నజీరుద్దీన్ షా. ఆదాబర్సే.
అందరికీ ఆదాబర్సే.
I thoroughly enjoyed your performance. I loved your performance.
Naseeruddin, నీ పేరు అలాదీన్ మార్చుకో. ఏం మ్యాజిక్ అయ్యా బాబు.
ఒకటే విషయం ఏంటంటే, మ్యూజిక్లో నేను ఈరోజు ఇలా పాడుతున్నా అంటే ఈ పొజిషన్లో నేనున్నా, ఫ్యూచర్లో ఏ పొజిషన్కి వెళ్ళినా దానికి కారణం ముగ్గురు. ఒకటి తాతయ్య గారు కాసం గారు, రెండు ఫాతిమా గారు నాని, మూడు విజయ షణ్ముఖి గారు. ఎందుకు అంటే, ఒకటి నాలో పాడే కెపాసిటీ ఉంది, నేను పాడగలను అని గుర్తించి నాకు సంగీతం నేర్పించింది నాని. అండ్ ఆ పాటని, ఆ మ్యూజిక్ని సినిమాకి తగ్గట్టు ఎలా మౌల్డ్ చేసుకోవాలి, ఎలా పాడాలి అనేది నేర్పించింది తాతయ్య. అండ్ దానికి తోడు కీబోర్డ్ ఏదో నాకు తెలియదు అసలు కీబోర్డ్ అంటే ఏంటో, బట్ ఆ బేసిక్ నోట్స్ అంటే ఏది నొక్కితే ఏది పలికిద్ది అనేది నాకు గురుగారు వల్ల వచ్చింది. సో ఇందాక గురుగారు అన్నట్టు కీబోర్డ్ నేర్చుకోవడం మూలాన ఇప్పుడు నేను ఒక పాట కానీ ఏదైనా మ్యూజిక్ వినగానే దాని నోటేషన్ చెప్పగలను. ఎందుకు అంటే కీబోర్డ్ వచ్చు కాబట్టి. సో నేను ఏం పాడుతున్నాను అనేది నాకు తెలుస్తుంది, కీబోర్డ్ తెలుసు కాబట్టి. సో వీళ్ళ ముగ్గురికి నా జీవితం అంతా నేను రుణపడి ఉంటాను. Thank you so much for
పూజించుటేనా పాపము, ఎన్నాళ్ళని ఎదలో మల్లు కన్నీరుగై కరిగే కళ్ళు, నాలోని నీ రూపము నా జీవనాధారము, అది ఆరాలి పోవాలి ప్రాణము. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం, చేసినాను ప్రేమ క్షీరసాగర మదనం, మింగినాను హలాహలం. ప్రేమ ఎంత మధురం, ప్రియురాలు అంత కఠినం.
బాలుగారు పాడిన పాటల్లో నా ఫేవరెట్ సాంగ్.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం, పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చేయి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్రపోయిన రంగులు అన్నీ రప్పించి గాని ముంగిట పెట్టే మొగ్గే ప్రేమంటే.
ఎలా చూడొచ్చు? ఓకే.